అమ్మా ఇంటికే తెచ్చిస్తా. ఫస్ట్ ఓటు మూడు సిలిండర్లు కూడా ఫ్రీ వస్తాయమ్మా.
ఇట్లా ఇట్లా వస్తారు కదా, ఇట్లా పదామండి.
గెలిపించాలి కందికుంట ప్రసాద్ ఈసారి. పెన్షన్ నాలుగు వేలు వస్తుంది. బాగుంటుందా? ఎమ్మెల్యే దాంట్లోనూ ఎంపీ దాంట్లోనూ మొదటి పేరే ప్రసాద్ అనేది. ఒకటేమా సాయం చేయాలి ప్రసాద్ అని గెలిపిండి ఈసారి.
అట్లా కనపడలే, నువ్వు నడిచేది కనపడలే.
పెన్షన్ వస్తుంది కదా, వికలాంగ పెన్షన్ వస్తుందా? చంద్రబాబు వస్తే ఆరు వేల. పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ అమ్మఒడి వస్తుంది. యాభై సంవత్సరాల లోపు మీకు కూడా ఆడవాళ్ళకి నెల నెల పదహైదు వందలు వస్తుంది. మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయమ్మా. వస్తుంది. చంద్రబాబు వస్తే ఆడవాళ్ళకి యాభై ఏళ్ళకే పెన్షన్ వస్తుందమ్మా, నాలుగు వేలు వస్తుంది. పెన్షన్ నాలుగు వేలు వస్తుంది. కొత్త వాలంటీర్లు వస్తారు, ఇంటికే తెచ్చిస్తారు బిడ్డ. సైకిల్ గుర్తు కొట్టే తల్లి. నాకు ఎవరు ముట్టుకోలే గుర్తుపెట్టుకుని చెప్తే నేను బెంగళూరు పోయినప్పుడు సైకిల్ తెచ్చిస్తామ్మా. ఏ పేరు పిల్లల పేరు? యశ్వంత్. సైకిల్ గుర్తుకేమ్మా, సాయం చేయ తల్లి. పెన్షన్ కూడా మీకు కూడా పెన్షన్
పవన్ సార్.
కొత్త వాలంటీర్లు వస్తారు, ఇంటికే తెచ్చిస్తారు. మీరు ఏడికి పోవాల్సిన పనిలే. సైకిల్ కొట్టేమని చెప్పమ్మా. పట్టుకోలేవులే. రెండు మెషిన్లోను ఫస్ట్ ఓటేమ్మా. పాప చేతికి ఇచ్చేసాం. పాప దగ్గర ముప్పై లోపల వయసు ఉన్నా కూడా నెల నెల పదహైదు వందలు వస్తుందమ్మా. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ. పింఛన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు ఇంకెవరన్నా? నాలుగు వేలు పింఛన్ వస్తుంది. కొత్త వాలంటీర్లు వస్తారు, ఇంటికే.